ఇట్లా వట్టిగా కడుక్కోవడం కాదు, అది ఎట్లా స్టెప్ వైజ్ కడుక్కోవాలి. మీరు ఎట్లా కడుక్కోవాలంటే ఇగో ఫస్ట్ ఇగో ఇట్లా అమ్మ, ఇట్లా ఈ వేళ్ళకు ఈ వేళ్ళు పోవాలి ఇట్లా, ఇట్లా ఇగో ఇట్లా ఒక 5 టైమ్స్ ఇగో ఇట్లా రుద్దాలి.
చెప్పు. ఇట్లా ఇంటి దగ్గర మీ పిల్లలకి ఎప్పుడు ఇది
ఆ తర్వాత ఇగో మళ్ళీ చేతికి పైన ఇగో ఇట్లా, ఇగో ఇట్లా రుద్దాలి, ఇట్లా. మళ్ళీ ఆ తర్వాత ఈ చేతితోని ఈ చేతి, మళ్ళీ ఆ తర్వాత థర్డ్ స్టెప్ ఇగో ఇక్కడ మనకి ఎక్కువ మీరు చూడండి బొటన వేలు మధ్యన మీరు ఎప్పుడన్నా చూసుకున్నారో లేదో ఎంత మురుకుంటుందో చూసుకోండి ఒకసారి. ఇగో ఇక్కడ ఇట్లా మంచిగా ఇట్లా బొటన వేలు ఇట్లా ఇట్లా మంచిగా ఇట్లా ఇట్లా రుద్దుకోవాలి. ఇదైన తర్వాత మళ్ళీ మనకి గోర్లలో కూడా బాగా మురికుంటుంది. మీరు ఎప్పుడైనా గోర్లు చూడండి. అయితే దానికి ఏం చేయాలి, ఇట్లా చేతులు ఈ చేతులు ఇట్లా ఇంటర్లాక్ చేసి ఇగో మీరు ఇట్లా ఇట్లా అనేది అంటే ఈ గోర్లలో ఉన్న మురికంతా పోతుంది.
ఇది మనం అనం,
మళ్ళీ ఆ తర్వాత ఈ చేతి ఇట్లా పెట్టి ఇగో ఇట్లా ఇట్లా ఇంటర్లాక్ చేసి ఇట్లా ఇట్లా అనాలి.
ఇది ఇది మనం అనం.
ఆ తర్వాత మళ్ళీ ఇంకెక్కువ మురికి ఎక్కడ ఉంటుందంటే ఇగో అమ్మ రిస్ట్ దగ్గర ఎక్కువ ఉంటుంది. మణికట్టు దగ్గర మీరు చూసుకోండి మురికంతా ఇక్కడ జమ అయి ఉంటుంది. కాబట్టి ఇగో ఇట్లా ఈ మణికట్టును కూడా ఇట్లా మంచిగా శుభ్రంగా ఇట్లా ఇట్లా రుద్దుకోవాలి. ఆ తర్వాత ఇగో మనకి చేతి పై భాగంలో కూడా మనం ఒక ఈ అరచేతిలో కడుక్కుంటాం కానీ చేతి పై భాగంలో కూడా మనం తినేటప్పుడు చేసేటప్పుడు ఈ చేతికి కూడా అంటుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఇగో ఈ చేతులు ఈ అరచేతులు ఇగో ఇట్లా ఇట్లా రుద్దుకోవాలి. మళ్ళీ ఈ చేతులు ఈ అరచేతిలో ఇట్లా ఇట్లా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చేతి అంతా మంచిగా ఇట్లా ఇట్లా రుద్దుకోవాలి. ఇట్లా రుద్దుకున్న తర్వాత మంచిగా చేతులు ట్యాప్ కింద కానీ దేని కింద కానీ మంచిగా చేతులు మంచిగా ఇట్లా కడుక్కొని, కడుక్కున్న తర్వాత కూడా మళ్ళీ చేతులు కడిగిన అయిపోయింది అనుకుంటారు అని మళ్ళీ ఆ గోడ ముట్టుడు, పిల్లగాని ముక్కు ముట్టుడు, నెత్తి ముట్టుడు ఇవన్నీ చేయొద్దు. మళ్ళీ అక్కడికే వస్తాం, చేతులు కడుక్కున్నదంతా పోతుంది. మనం తినేటప్పుడు ఎప్పుడైనా కూడా చేతులు కడుక్కున్న తర్వాత దేనికి టచ్ చేయకుండా మంచిగా శుభ్రంగా అట్లనే పోయి తినాలి. హ్యాండ్ వాష్ అనేది ఎప్పుడెప్పుడు చేసుకోవాలి? అన్నం తినే ముందు, టాయిలెట్కి వెళ్ళిన ప్రతిసారి పిల్లలకు మీరు చెప్పాలి, వాడు టాయిలెట్కి వెళ్ళొచ్చిండు అంటే తప్పకుండా ఇట్లా చేతులు కడుక్కున్న తర్వాతనే ఇంట్లోకి రావాలి, ఏమన్నా తినాలి.
తిన్న తర్వాత
అంతవరకు మీరు వానికి ఏమీ ముట్టనియదు.
ఒకటి ఎప్పుడు సిస్టర్, పిల్లలకు కూడా కడిగినప్పుడు తల్లి కూడా సబ్బు పెట్టి తల్లి కడుక్కోవాలి, పిల్లలకు కూడా కడగాలి.
పిల్లలు కూడా కడుక్కోవాలి.
అది ఫస్ట్ చెప్పుండ్రి.
అది మీరు చెప్పింది ఒక పిల్లలకే కాదు, తల్లులకు కూడా, అందరికీ. మేము కూడా చేయాలి, మీరు కూడా చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి హ్యాండ్ వాష్ అనేది ఇంట్లో ఎందరు ఉంటే అందరూ తప్పకుండా తినే ముందు మనం ఏం తిన్నా కూడా ఇట్లనే చేతులు కడుక్కొని తినాలి.
ప్రతి ఒక్కరు మీరు మీ ఇంటికాడ కూడా చెప్పాలి.
టాయిలెట్కి వెళ్ళిన ప్రతిసారి కూడా చేతులు ఇట్లనే కడుక్కోవాలి. పిల్లలు ముఖ్యంగా ఆడతారు ఆడతారు, బయట నుండి వచ్చి ఏది ఉంటే అది తింటుంటారు. తప్పకుండా వాళ్ళకి ఇట్లా మనం చేతులు కడుక్కున్న తర్వాతనే తినాలని మీరు ఒకసారి అలవాటు చేయండి. అలవాటు చేస్తే వాళ్ళు అట్లనే చేస్తారు. ఇట్లా మీరు ఇట్లా కనుక మీరు